నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ న్యూస్కి స్వాగతం. ఖమ్మం విజయనగర్ కాలనీ యాభై ఆరవ డివిజన్లోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరం పద్దెనిమిదవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మందిరం కార్యవర్గ అధ్యక్షులు ఫణిభట్ల రాజలింగయ్య సిద్ధాంతి ఆధ్వర్యంలో అర్చకులు కాశీ వేద మంత్రాల నడుమ ఉదయం కాకడ హారతి, ప్రత్యేక పూజలు, అర్చనలు జరిపించారు. మధ్యాహ్నం హారతుల అనంతరం అన్నప్రసాద వితరణ, నారాయణ సేవ మూడు వేల మందితో భారీ ఎత్తున నిర్వహించారు. రాత్రి ధూప దీపహారతి, సాయి భజనతోటి వేడుక విజయవంతంగా ముగిసింది. వేడుక విజయవంతానికి సహకరించినటువంటి భక్తులు, దాతలు, కాలనీ ప్రజలందరికీ మందిర అధ్యక్షులు ఫణిభట్ల రాజలింగయ్య సిద్ధాంతి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలోని స్థానిక కార్పొరేటర్ రోహిణి సత్యనారాయణ, మాజీ కార్పొరేటర్ మచ్చా నరేంద్ర, సిపిఐ జాతీయ నాయకులు భాగం హేమంతరావు, మందిరం అధ్యక్షులు ఫణిభట్ల రాజలింగయ్య సిద్ధాంతి, ఉపాధ్యక్షులు బుద్ధ రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి పెంట్యాల వెంకట నరసయ్య, సంయుక్త కార్యదర్శి చండ్ర వీరభద్రరావు, కోశాధికారి కవులూరి అప్పారావు, సభ్యులు మండేపూడి కృష్ణయ్య, దొడ్డ నరసింహారావు, భూఖ్యా భిక్షపతి, మహిళా భక్తులు పాల్గొన్నారు.
షిరిడి సాయినాథ్ మహారాజ్ కి, షిరిడి సాయినాథ్ మహారాజ్ కి. ఈ రోజు నిజంగా మనకెంతో పండుగ దినం. ఎందుకంటే ఈ రోజు మన కాలనీ యొక్క షిరిడి సాయిబాబా పద్దెనిమిదవ వార్షికోత్సవం నిండుగా మెండుగా దండిగా జరుగుతుంటుంది. ఈరోజు అన్నదానానికి కొన్ని వందల మంది వచ్చి అన్నదానాన్ని స్వీకరిస్తున్నారు. ఈ రోజు మధ్యాహ్నం హారతులు పూర్తి అయిపోయినాయి. సాయంకాలం భజన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన మీ అందరికీ మా కమిటీ తరఫున కృతజ్ఞతాభినందనలు తెలుపుకుంటున్నాను. శుభం.
సాయిబాబా వార్షికోత్సవం అండి ఈరోజు. ఈ గుడి కట్టి పద్దెనిమిది ఏళ్ళు జూన్ ఐదో తారీఖు వస్తుంది ఈ ప్రతిష్ట, సాయిబాబా ప్రతిష్ట. ప్రతి గురువారం కూడా చక్కగా భజన ఉంటుందండి. మేము కోలాటం టీం అందరం కలిసి ఈరోజు చక్కగా అన్నదానం వడ్డిస్తున్నాము. గురువారం కూడా అన్నదానం ఉంటుందండి. సాయిబాబా దయ వల్ల ఈ కాలనీ వాళ్ళందరూ చాలా సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you.
మందిర అష్టాదశ వార్షికోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తెలుగుతుందా?
ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క భక్తులకు, విరాళాలు ఇచ్చిన దాతలకు అందరికీ కూడా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏమండి, ఏంది లేటు? వెనక క్యూ ఆగింది సార్, పెట్టాలా పటాపట.
నగర్ కాలనీ రెండులో మన ఇక్కడ సాయిబాబా ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం బాబా వారి వార్షికోత్సవం ఇక్కడ ఘనంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా దాదాపు ఒక ఐదు ఆరు వేల మంది వరకు అన్న అన్న సంతర్పణ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మేము మొదటి నుంచి కూడా చాలా పద్దెనిమిది కార్యక్రమం కోసం మేము చాలా ఎదురు చూస్తూ ఉంటాం అన్నమాట. మా కోలాటం టీం మొత్తం కూడా వడ్డన చేయడానికి, సాయంత్రం భజన, కోలాటం ఇవన్నీ కూడా చాలా ఘనంగా జరు జరుపుకుంటాము. మమ్మల్ని ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. గుడి కోసం ప్రతి సంవత్సరం ఎదురు చూస్తూ ఉంటాం అనమాట. మన.
విజయనగర కాలనీలో సాయిబాబా గుడిలో పద్దెనిమిదవ పద్దెనిమిదవ అయిపోయి పద్దెనిమిదవ వార్షికోత్సవం జరుగుతున్నది. ఈ పద్దెనిమిదవ వార్షికోత్సవం జరుగుతున్న కమిటీ వారికి ముందుగా, ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల బట్టి కమిటీ వారు దిగ్విజయంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ముందుగా ఆ కమిటీ వారికి నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి ఈ యొక్క అన్నదానానికి ఇచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ విజయనగర కాలనీ యాభై ఆరో డివిజన్లో సాయిబాబా గుడి గుడిలో యాభై పద్దెనిమిదవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా పార్టీలకు అతీతంగా అందరూ ముందుకొచ్చి దాదాపు మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముందుగా కమిటీ సభ్యులకు, కష్టపడ్డ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సాయిబాబా గుడి మొత్తం కూడా ఇలాగే వార్షికోత్సవం జరుపుకుంటుంది. అప్పుడు త్రీ థౌజండ్ నుంచి అదే ఉంటారు. అన్నదాన కార్యక్రమం కూడా బాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అన్నదానం జాగ్రత్తగా ఈ వర్క్ జరుగుతుంది ఎప్పుడు.